Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చామండి. shalemanna ఇప్పుడే ప్రార్థన చేస్తున్నారు.
పోవద్దు, కలత చెందొద్దు. పరలోకమే నీ గురించి సంభాషించుకుంటుంది. దేవదూతలు నీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఎవరో నిన్ను పట్టించుకోలేదని, ఎవరో నిన్ను ప్రేమించలేదని, ఎవరో నిన్ను ఆదరించలేదని, ఎవరో నిన్ను అర్థం చేసుకోలేదని ఏదేదో ఏదేదో అయిపోవద్దు, అనుకోవద్దు. స్తోత్రములు, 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 స్తోత్రములు. నేను మారు మనసు పొందుతాను తండ్రి, నేను బాప్తిస్మం పొందుతాను తండ్రి, నేను నీ సొత్తును అవుతాను తండ్రి, నీ కుమారుడు కుమార్తెను అవుతాను. ఇప్పటిదాకా నిర్లక్ష్యం చేశాను, ఇక చెయ్యను, ఇక చెయ్యను. నేను నీ సొత్తు కావాలి, అర్జెంటుగా నీ సొత్తు కావాలి. నీకు స్తోత్రములు. నాకు అవకాశం ఇవ్వు, నీ దాసులకు ప్రేరణ కలిగించి రక్షణ ఇవ్వు అని ప్రార్థన చేసుకో. నీ జీవితంలో ఎదురవుతున్న నానా విధమైన శోధనలు నీలో కొన్నిటిని తొలగించడానికి, కొన్నిటిని రప్పించడానికే వస్తున్నాయి తప్ప నిన్ను పాడు చేయడానికో నాశనం చేయడానికో రావట్లేదు. ఈరోజు నీకు వచ్చిన ప్రతి శ్రమ, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది, ప్రతి అప్పు, ప్రతి వ్యాధి, ప్రతి కలత నిన్ను ఘనపరచడం కోసమే, నిన్ను మహింపరచడం కోసమే, నీ వ్యక్తిత్వ సౌందర్యాన్ని పెంచడం కోసమే, నిన్ను ఆశీర్వదించడం కోసమే. గుర్తుపెట్టుకో, ఈ చేదైన అనుభవాలు ఆటే కాలం నీకుండవు. రాబోతున్న దినాలు నీవు ఆశీర్వాద కారణమవుతావు, దీవించబడతావు, నీవు కూడా సమృద్ధి పొందుతావు, నీవు కూడా ఇతరులకు ఇచ్చే స్థితిలో ఉంటావు, నీవు ఆరోగ్యవంతుడు అవుతావు, ఆరోగ్యవంతురాలు అవుతావు. నా తండ్రి నిన్నలా హెచ్చించబోతున్నాడు, నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు, నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు. ఆయన మాటలు వినడానికి జాగ్రత్త పడు, ఆయన హెచ్చరికలు తీసుకోవడానికి జాగ్రత్త పడు. అవి బ్రతుకు సూత్రాలు. సూత్రాలు. నువ్వు ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు, నువ్వు ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు, నువ్వు కన్నీరు గారిస్తే దేవుడు దాన్ని పట్టించుకుంటున్నాడు, నువ్వు మాట్లాడే మాటలు దేవుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. నువ్వు ఎవరి గురించి అయితే ప్రార్థిస్తావో నీ ప్రార్థన వారి పక్షంగా దేవుడు వింటున్నాడు, ఖచ్చితంగా వారికి జవాబిస్తాడు. భయపడొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీ విలువ పరలోకంలో గొప్పది, నీ మాటకి పరలోకంలో విలువ ఉంది. ప్రార్థన.
ఇప్పుడే ప్రార్థన అయిపోయిందండి. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఈరోజు కూడా ఆరాధన తొందరగానే అయిపోయింది. ఇక నుంచి ఆదివారం ఆరాధన, మొదటి ఆరాధన ఉదయం ఆరు గంటలకి మొదలవుతుంది. అలాగే రెండో ఆరాధన వచ్చేసి తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుందండి. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ముందుగానే ఆరాధనలు మొదలు పెడుతున్నారు. అలాగే ఈరోజు సాయంత్రం విజయవాడలో తండ్రి సన్నిధి నూతన మందిరం ప్రతిష్ఠ జరుగుతుంది. అజయుడు పాస్టర్ గారు అక్కడ. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళ వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. అందరికీ వందనాలండి.